హాయ్, హలో, నమస్తే, welcome to S star media. ఇక నుంచి ఆ మొబైల్ ఫోన్స్ అన్ని బ్యాన్. కేంద్రం సంచలన నిర్ణయం. మొబైల్ ఫోన్లు వాడే అందరికీ అలర్ట్. టెలికాం కంపెనీలకు గవర్నమెంట్ కీలక ఆదేశాలు జారీ చేసింది. సైబర్ క్రైమ్ లో పాలు పంచుకున్న 28,200 మొబైల్ ఫోన్ల పైన నిషేధం విధించాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. దేశవ్యాప్తంగా ఈ నిర్ణయం అమల్లోకి ఉంటుంది. అలాగే మొబైల్ సిమ్ కార్డులకు సంబంధించి కూడా కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. సిమ్ కార్డులను రీవెరిఫికేషన్ చేసుకోవాలని సూచించింది. ఇక 20 లక్షల మొబైల్ కనెక్షన్లకు రీవెరిఫికేషన్ చేయాలని టెలికాం సంస్థలకు కేంద్ర ప్రభుత్వం సూచించింది. ప్రభుత్వం వద్ద డేటా ప్రకారం 28,200 మొబైల్స్ హ్యాండ్సెట్స్ సైబర్ క్రైమ్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయట. ఈ మొబైల్స్ హ్యాండ్సెట్స్ లో దాదాపుగా 20 లక్షల నంబర్లను వినియోగించారు. రీవెరిఫికేషన్ అనంతరం ఈ సిమ్ కార్డులన్నింటిపైన నిషేధం అమల్లోకి వస్తుంది. ఇక ఫోన్లపై కూడా బ్యాన్ అయితే ఖచ్చితంగా పడనుంది. దేశవ్యాప్తంగా ఉన్న ఈ మొబైల్ ఫోన్స్ హ్యాండ్సెట్లపై బ్యాన్ వేయాలని టెలికాం కంపెనీలకు టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ కీలక ఆదేశాలైతే జారీ చేసింది. ఇక డిజిటల్ మోసాల నుంచి పౌరులను రక్షించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. ప్రభుత్వం ఇటీవలనే డిజిటల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్లను ప్రవేశపెట్టింది. దీని ద్వారా సైబర్ క్రైమ్స్, ఫినాన్షియల్ ఫ్రాడ్స్ కు అడ్డుకట్ట వేయవచ్చు. ఇక information exchange, real time intelligence sharing, ఇతర విభాగాల మధ్య కోఆర్డినేషన్ వంటివి ఈ కొత్త ప్లాట్ఫామ్ ద్వారా సులభంగా జరపొచ్చు. టెలికాం కంపెనీలు, లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, బ్యాంకులు, ఆర్థిక సంస్థలు, ఐడెంటిటీ డాక్యుమెంట్స్ ఇష్యూయింగ్ అథారిటీస్ కూడా ఇలా పలు రకాల విభాగాలు కూడా అన్ని ఈ ప్లాట్ఫామ్ కింద లింక్ అయి ఉంటాయట. కలిసి పనిచేస్తాయి. అందువల్ల ఈ సమస్యలకు వేగంగా పరిష్కరించే వీలుంటుందట. చూశారు కదా, మరి వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయడం, లైక్ చేయడం మరియు S star media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.